సబ్లం అంతా హైదరాబాద్ వెళ్ళాక చేయించుకున్నాను చాలా బాగా చేశారు నా పని నేను చేసుకోదనుకున్నాను అంతకుముందు అసలు భయం వేసేది అనమాట శరీరంలో ఏమన్నా ఉంటుందేమో ఉన్నట్టు ఏమన్నా పెడతారేమో అనేసి నేను పిల్లలు చదువు అయిపోయిన దాకా పిల్లలు అందరికీ వెళ్ళిన దాకా వాయిదా చేసుకుంటూ వచ్చాను నేను కూడా వాస్తవానికి అట్లా వాయిదా చేసుకుంటూ వచ్చాను ఇంకా మరి వెన్నుకోసం ఎక్కువేసరికి హైదరాబాద్ నేను బాలదర్శండి యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో నీరో సర్జరీ స్పెషాలిటీ వచ్చి ఎనర్జెక్ సర్జరీ మినిమల్ ఎని కూడా మనం వెన్ను కోసం తీసుకున్నట్లయితే వెన్నులోంచి వచ్చే నరాలు కాళ్ళలో పెళ్ళే నరాలు కానీ మెడలో వచ్చినప్పుడు అయితే చేతిలోకి వెళ్ళే నరాలు కానీ సో ఈ ఒత్తిడి వల్ల ఏమవుతుందంటే నొప్పి రావడము నడవలేకపోవడము నడు నొప్పి రావడము కాళ్ళలో నొప్పి రావడము తిండిలాగా రావడము సో ఇట్లాంటివన్నీ జరుగుతా ఉంటుంది సో ఈ తో చాలా మంది ఏం చేస్తారంటే ఏం ఏమైనా భయంకరంగా అయిపోయిందేమో డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమన్నా చెప్తారేమో అని చెప్పి సో లేట్ చేసి మన దగ్గర రావడం జరుగుతుంది ఎర్లీ స్టేజెస్లో కనుక్కున్నట్లయితే ఆపరేషన్ లేకుండా ఫిజియోథెరపీ ఇట్లాంటి వాటితో కూడా నేను చేసుకోవచ్చు కొంచెం ముదిరేక అంటే సింటమ్స్ ఎక్కువ అవుతున్నాయి సో మనకి రోజు జీవితం ఎఫెక్ట్ అవుతుంది అనుకున్నప్పుడు మనం సర్జికల్ ఆప్షన్స్ చేస్తాము చాలామందికి భయమే అవుతుందంటే ఈ ఆపరేషన్ చేస్తే వెన్నుకూ సంబంధించిన ఆపరేషన్ చేస్తే పెరాలసిస్ అయిపోతుంది బెడ్ మీదకి పరిమితం అయిపోతుంది అవన్నీ భయంతో కూడా చాలామంది సర్జరీస్ దగ్గర రాకపోవడము సో సరిగ్గా ట్రీట్మెంట్ అని తీసుకోకపోవడం జరుగుతుంది సో నేను చెప్పినట్టు కింద అనుకున్నట్టు మనం కొంచెం సివియర్గా ఉండే లో కూడా మనం ఆపరేషన్ చేసినట్లయితే టైంకి సో రిజల్ట్స్ అనేవి బాగుంటున్నాయి ఇప్పుడు మినిమల్లీ ఇన్వేజ్ టెక్నిక్స్ వచ్చాయి అంటే పెద్దగా ఓపెనింగ్ చేసుకోకుండా చిన్న చిన్నగా ఓపెన్ చేసుకొని ఫిక్సేషన్ చేయడం ఫోర్టబుల్ కేసులు అన్ని కేసులు అన్ని సర్జరీస్ చేయలేము సో ఇంకా ఇంకొంత ఓన్లీ డిస్క్ ఉన్నట్లయితే ఎండోస్కోపీ ఎండోస్కోపీ అంటే మనం డే కేర్ లాగా కూడా చేస్తాం సో కేర్ ప్రొసీజర్ అంటే మనం ఆ రోజు చేసి అదే రోజు డిశ్చార్జ్ చేయడం లేకపోతే నెక్స్ట్ డిశ్చార్జ్ చేయడం పేషెంట్ కన్వీనెషన్ బట్టి కూడా చేయడం జరుగుతుంది దీంట్లో కోత కానీ అనసీషియా కానీ ఇవ్వ ఇవ్వాల్సిన అవసరం ఉండదు సో స్కోప్ అనేది మనకి సిక్స్ మిల్లీమీటర్స్ అంటే పాయింట్ సిక్స్ మి సెంటీమీటర్స్ ఉంటుంది సో వన్ సెంటీమీటర్ కంటే తక్కువ రోడ్తో మనం సర్జరీ చేసి మనం అదే రోజు డిశ్చార్జ్ చేయడం అట్లాంటివి కూడా జరుగుతుంది సో చెప్పేది ఏంటంటే అడ్వాన్స్ టెక్నిక్స్ చాలా వచ్చేసాక సర్జరీ గురించి భయపడాల్సిన అవసరం లేదు ఉషరాని మనం ఫిక్సేషన్ చేయడం జరిగింది సో స్పాండులైసిస్ ఉంది సో వాకింగ్ టెక్నికల్గా ఉండడంలో మనం ఫిక్సేషన్ చేయడం జరిగింది లంబర్ అండర్స్లో సో ధైర్యంగా చేయించుకున్నారు మసల్ భయపడలేదు సర్జరీ తర్వాత కూడా వాకింగ్ అది షెరీవాడి వేరే సరిపోతే చేయదు సో పోస్ట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ కూడా మనం చెప్పి ఫాలో అవుతున్నారు కాబట్టి రిజల్ట్స్ అనేది మనం చూస్తాము ఉన్నాం వచ్చారు ఇప్పుడు సో రిజల్ట్స్ అనేది బాగుంది సో లైవ్ ఎగ్జాంపుల్ అండ్ స్పైన్ సర్జరీస్ చేస్తే ఏదో అయిపోతుంది బయటికి పరిమితం అయిపోతా